హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో రోటీలోకి అద్భుతమైన కర్రీని అయితే నేను చూపించబోతున్నాను. కాలీఫ్లవర్ అలానే ఎగ్స్తో అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రోటీలోకి అన్నాను కదా, రైస్లో తినకూడదు అనుకోకూడదు, ఎందుకంటే రైస్లో కూడా బాగుంటుంది, రోటీలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. ముందుగా అయితే కాలీఫ్లవర్ పీసెస్ని అయితే తీసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ తీసుకొని పీసెస్గా కట్ చేసేయండి. నేను ఇక్కడ పెద్ద సైజులో కట్ చేసాను పీసెస్ అయితే. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా వేసేసి వాటర్ పోసి ఉప్పు వేసి ఉడికించేయాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసే గెరిటె పెట్టగానే త్వరగా అయితే పీస్ అయిపోయిందనమాట. ఇలా అయితే ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి అయితే తీసుకొని అలానే కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువే పడతాయి. ఐదు లేదా ఆరు తీసుకోండి ఉల్లిపాయలు. తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ అయితే ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకుని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పది ఎగ్స్ అయితే తీసుకున్నాను. పది ఎగ్స్ బ్రేక్ చేసుకుని అయితే వేసేసుకొని ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము ఒక వన్ మినిట్ వరకు అస్సలు కదపకూడదు. ఆ తర్వాత పీసెస్ లాగా అయితే మనము కట్ చేసుకోవాలన్నమాట. అంటే పీసెస్ అయ్యేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో సేమ్ యాజ్ it is మీరు అలానే ప్రిపేర్ చేసేయండి. ఎగ్స్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఏదైతే ఉడికించుకున్నామో కాలీఫ్లవర్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. మనము ఆల్రెడీ కాలీఫ్లవర్ని ఉడికించి తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట, త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఎప్పుడు మనము క్యాజువల్గా ఓన్లీ కాలీఫ్లవరే చేసుకోవడం కాకుండా ఇలా ఎగ్ వేసి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అలానే కొత్తగా ఉంటుంది. మనకి గ్రేవీ కూడా ఎక్కువ అయితే కుదురుతుంది అనమాట. మీరు కనుక తక్కువ సైజులో ఉన్న కాలీఫ్లవర్ తీసుకుంటే కనుక నాలుగు లేదా ఐదు ఎగ్స్ అయితే తీసుకొని చేసుకోవచ్చు. అలానే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం తగ్గించి వేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్న కాలీఫ్లవర్ తీసుకొని పది ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇక్కడ కర్రీ అనేది ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుందండి. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలి కర్రీ అనుకుంటే కనుక ఇంకొక వన్ టేబుల్ స్పూన్ కారం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మేము అంత కారం తినలేము, ఇంకా కొంచెం తక్కువ ఉండాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఓవరాల్గా కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ అయితే అర టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ధనియాలు, లవంగాయలు, యాలకులు కలిపి గ్రైండ్ చేసి తీసుకున్న మసాలా వేసుకుంటున్నాను కాబట్టి కర్రీ అనేది బాగా స్పైసీగా అయితే ఉండదు, నార్మల్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఇక్కడ మనకి కాలీఫ్లవర్కి అలానే ఎగ్స్కి పట్టేలా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత మూత పెట్టేసి కంప్లీట్గా మంటనైతే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే కనుక ఈ విధంగా ప్రిపేర్ అవుతుందండి. మనము కాలీఫ్లవర్ ఉడికేటప్పుడు మాత్రం ఉప్పు యాడ్ చేసుకున్నాం, కానీ కర్రీలో ఎక్కడ కూడా ఉప్పు అయితే యాడ్ చేసుకోలేదు కదా. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి మంటనైతే. రెండు లేదా మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే కనుక ఇక్కడ మనము గమనిస్తే కనుక కర్రీ అనేది ఏ విధంగా ప్రిపేర్ అయిందో చూస్తున్నారు కదా. కర్రీ నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి, అప్పుడే కర్రీ మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం మూత పెట్టేసి ఉడికించారంటే ఎంతో ఎంతో tasty tasty గా కాలీఫ్లవర్ egg curry అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొత్త వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే నేర్చుకుంటారనమాట. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం mom's kitchen recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.